Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక 11 సంవత్సరాల పాపకి యూనిఫారం కుడదామండి. ప్యాంట్ అనమాట. ఫస్ట్ అయితే ప్యాంటు పొడవు తీసుకుంటున్నానండి నేను. పొడవు చూస్తే కరెక్ట్గా 34 అంగుళాలు ఉందన్నమాట. ఈ కరెక్ట్గా 34 అంగుళాలు అంటే కింద ఒక అంగుళం ఖర్చు పెడతాం కదండి మడతకి, పైన కూడా మడత పెట్టాలి, ఎందుకంటే ఎలాస్టిక్ వేయాలి కాబట్టి. 36 అంగుళాల పొడవు తీసుకుంటే సరిపోతుందండి. ఈ ప్యాంట్కి ఎలాస్టిక్ ఉంది కదండి, చిన్నపిల్లల ప్యాంట్కి ఏం చేయాలంటే మనం ఎలాస్టిక్ ఉన్నప్పుడు అదే కొలత కిస్సా దగ్గర కూడా ఉంటుందండి. వాళ్ళకి పెద్ద హెచ్చు తగ్గులు ఏమి ఉండవన్నమాట. ఆ కిస్సా దగ్గర కొలత తీసుకుంటే సరిపోతుంది. అది కొలిస్తే కరెక్ట్గా 13 అంగుళాలు ఉందండి. అంటే డబుల్ ఫోల్డ్ మీద మనకి 14 అంగుళాలు, 13 అంగుళాలు ప్లస్ 13 అంగుళాలు 26 అంగుళాలు తీసుకుంటే సరిపోతుంది. ఖర్చులకు ఒక అంగుళం, 27 అంగుళాలు రెండు మడతల మీద తీసుకోవాలండి మనం. 27 అంగుళాలు తీసుకుంటే మనకి కొలత సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ క్లాత్లో వెడల్పు చూసుకుందామండి. ఫస్ట్ హైట్ చూద్దాం. హైట్ సరిపోయింది ఇందులో. ఇది కరెక్ట్గా 36 అంగుళాల హైట్ ఉందండి పన్నా, అదే పెట్టేశాను అనమాట నేను. పన్నా ప్రకారం మనం తీసేసుకుందాం. ఎలా అయినా తీసుకోవచ్చండి, నిలువులో తీస్తే క్లాత్ వేస్ట్ అవుతుందని నేను అలా తీసాను అనమాట. అయితే ఇప్పుడు నడుం లూజు తీసుకోవాలంటే 27 అంగుళాలండి రెండు మడతల మీద అని అనుకున్నాం కదా, అంత క్లాత్ మనం తీసుకుని మిగతాది కట్ చేసేసుకుందాం. చూసారా, రెండు మడతల మీద కరెక్ట్గా 24 అంగుళ 27 అంగుళాలు ఫోల్డ్ చేశాను నేను. దాన్ని రెండు మడతల మీద తీసుకుందాం. తీసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కట్ చేసేసుకుందామండి. మనం ఇప్పుడు రెండు మడతల మీద తీసుకున్నాం కదండి, దాన్ని 4 మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కటింగ్ కోసం మనం ఇలా 4 మడతలుగా సమానంగా ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత అంచులు అలా ఎక్స్ట్రా రాకుండా సమానంగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దామండి. ఆ ఉన్న క్లాత్లో మనకి టాప్ కుట్టేటప్పుడు టాప్కి కాలర్ కుట్టడానికి, ప్లాకెట్స్కి, తర్వాత జేబు కుట్టడానికి, తర్వాత చేతులు అంచులు వేయడానికి పనికొస్తుందండి. ఆ క్లాత్ని మనం పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్ని మనం సమానంగా పెట్టుకుని, ఇందాక చెప్పాను కదండి, అలా మనం ఈ ఉన్న క్లాత్ని మనం డబుల్ ఫోల్డ్ వేసుకుని కట్ చేసుకోవాలండి. మనం నడుము పొడవు కరెక్ట్గా పెట్టేశాం కాబట్టి అండి, ఇప్పుడు కిస్తా పొడవు కొలుచుకుంటే మనకి ప్యాంట్ వస్తుంది. చిన్నపిల్లల ప్యాంట్కి పెద్దగా కొలతలు ఏమీ ఉండవండి, కాబట్టి మనం ఇలా కిస్తా పొడవు చూసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మనకి ఎంత వచ్చిందండి, 13 అంగుళాలు వచ్చింది. 13 అంగుళాలు వస్తే కిందకి ఒక 6 అంగుళం, 13.5, పైన ఎలాస్టిక్ వేయడానికి ఒక అంగుళం, 14.5 తీసుకుంటే మనకి కిస్తా పొడవు సరిపోతుందండి. మనం ఆ కిస్తా పొడవు ఎటు తీయాలి అంటే ఓపెన్స్ ఉన్న వైపు తీయాలండి, అటువైపు తీయకూడదు. ఇటు ఓపెన్స్ ఉన్న వైపు కిస్తా పొడవు మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆ రకంగా 14.5 అంగుళాలు మార్క్ చేసుకుందామండి. కరెక్ట్గా అలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ పైన మడత అయితే అక్కడే వచ్చేస్తుందండి. పైన అంగుళం మడత వేసుకుంటాం. ఇది కిస్తాకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి మనం కింద కొలత తీసుకోవాలండి. కాలు అడుగు పాదం దగ్గర లూజ్ ఎంత ఉందనేది తీసుకోవాలి. ఆది ప్యాంటుతోనే మనం చూసుకుందామండి. ఇప్పుడు ఆది ప్యాంటు తీసుకుంటే అది కరెక్ట్గా 6 అంగుళాలు ఉందండి. 6 అంగుళాలు వెడల్పు వచ్చిందనమాట. 6 అంగుళాలు లూజు పెట్టుకున్న తర్వాత ఒక అంగుళం ఖర్చు పెట్టుకోవచ్చండి. ఒక అంగుళం ఖర్చు పెట్టుకుని ఆ 7 అంగుళాలకి మనం మార్కింగ్ చేసుకుందాం. 7 అంగుళాలకి మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలా క్రాస్గా తీసుకోవాలండి. ఒక అంటే కాలు మనం పెట్టేటప్పుడు కిందకి సన్నగా ఉంటుంది కాబట్టి అలాగే తీసుకోవాలి. ప్యాంటుకి ఏదైనా సరే అలాగే వస్తుందండి. ఆ ఆకారంలో మనం నీట్గా గీసుకోవాలండి. గీసుకుని ఇప్పుడు మనం దాన్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం అది కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓపెన్స్ వైపే కిస్తా పెట్టుకోవాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ పక్కకి తీసేసి ఇది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి ప్యాంటు కుట్టేటప్పుడు ఎలా వస్తుందంటే 4 మడతలు ఇలా విడదీసి ఆ మధ్యలో జాయింట్ చేస్తామండి. అప్పుడు మనకి ఇలా చూసారా ప్యాంట్ ఆకారం వచ్చేసింది. ఇలా కట్ చేసుకోవాలండి. ఇది యూనిఫారం ప్యాంట్ కటింగ్. ఇప్పుడు మనం ప్యాంట్ కుట్టడం కోసం ఇలా మిషన్ మీద వేసుకునండి. జాయింట్ చెప్పాను కదా, ఆ జాయింట్ దగ్గర మనం ఓపెన్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసుకున్న పార్ట్నే మళ్ళీ కుట్టుకోవాలండి. అంటే నీట్గా వస్తుందనే కానండి, లేకపోతే ఓపెన్ చేయకుండా కూడా కుట్టచ్చు. దాని మీద డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. మీకు అనిపిస్తుంది ఓపెన్ చేయడం ఎందుకు, మళ్ళీ కుట్టుకోవడం ఎందుకని, కానండి మనం ఓపెన్ చేసేసి కుడితేనే ప్యాంటు కుట్టేటప్పుడు చాలా నీట్గా వస్తుంది. మనం మధ్య గుట్టు అలా కుట్టేసిన తర్వాత అండి బొందు కోసం అనమాట, ఆ చివర ఈ చివర అలా ఫోల్డింగ్ చేసి డబల్ ఫోల్డింగ్ మీద కొంచెం కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగా ఇందాక చెప్పినట్లుగా కుట్టుకోవాలండి. కొంత మాత్రం కుట్టుకుని ఆ చివర చిన్న రఫ్ తీసుకోవాలి. ఇప్పుడు పైన నడుం దగ్గర ఒక అంగుళం వెడల్పుతో మడత పెట్టి కుట్టుకోవాలండి. ఇక్కడ అంచు ఉండడం వల్ల పీచుల్లో వచ్చినా అదేం పోగులేం ఊడవండి, క్లాతే అలా ఉంటుంది. కొత్తగా కుట్టేవాళ్ళైతే అంగుళం టేప్తో కొలుచుకుంటూ కూడా కుట్టుకోవచ్చు అనమాట. చివరి దాకా వచ్చాక కొంచెం రఫ్ తీసుకోవాలి. ఇప్పుడు ఎలాస్టిక్ ఎక్కించడం కోసం కుట్టుకున్న తర్వాత ఇలా 2 మడతలుగా వేసేసుకోవాలండి. క్లాత్ని వేసుకుని ఇక్కడ మనం కుట్టుకున్నాం కదా ఎక్కించడం కోసం ఎలాస్టిక్, అక్కడ ఆ చివరి నుంచి ఈ రెండు కలుపుతూ పొడవునా కుట్టు వేసేసుకోవాలండి. ఇలా పొడవునా కుట్టు వేసేసుకోవాలండి. ఆ పైన కూడా మనం ఎలాస్టిక్ ఇప్పుడే ఎక్కించేసుకుని కూడా మనం కుట్టు వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి మళ్ళీ చివరి దాకా మనం డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ప్రతిదీ కూడా డబుల్ స్టిచ్చింగ్ వేసుకుంటే బాగుంటుంది.
ఆ కుట్టు వేసేసిన తర్వాత మనకి ప్యాంట్ ఇలా వస్తుందండి. ఇదిగోండి తిరగేసి చూపిస్తున్నా మీకు. ఇక్కడ దాకా కుట్టు వేసాం కదా, ఇది కూడా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ప్యాంట్ ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు పాదాల దగ్గర కుట్టుకోవాలండి. దీనికి మనం ఒక మందం క్లాత్ వేసుకుని వెనక్కి తిప్పి కుట్టుకుందాం. అలా కుట్టుకుంటే పాదాల దగ్గర మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది.
ఇప్పుడు ప్యాంటు మీద క్లాత్ అతకడానికండి అదే క్లాత్ మందంగానే ఉంది కాబట్టి దాన్నే 3 అంగుళాల వెడల్పుతో తీసేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు దీని మీద వేసుకుని కుట్టు వేసుకో. ఇప్పుడు ఈ క్లాత్ని ప్యాంట్ క్లాత్ మీద ఎక్స్ట్రా ఫోల్డ్ చేసినట్టండి. మనం ఎక్స్ట్రా క్లాత్ ఎలా చేస్తాం అలా చేసి పైకి మడత పెడతాం అన్నమాట. ఎందుకంటే రెండో వైపు అంచలేదు కాబట్టి మనం అలా చక్కగా నీట్గా చివరి వరకు కుట్టేసుకుని దాన్ని అవతల వైపు ఫోల్డ్ చేసుకుని పైకి వచ్చేలా కుట్టుకుందామండి. అలా కూడా మనకి నీట్గా వస్తుంది ఈ క్లాత్.
ఇప్పుడు ఈ క్లాత్ని మనం గోరుతో ఇలా అనేసుకుని దాన్ని ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని గోరుతో అనుకున్నాం కదండి, దాని వెమ్మటే మనం కుట్టు వేసేసుకోవాలి, చివరి దాకా వేసేసుకోవాలండి. లైన్ అలా చివరి వరకు లాగేసుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ అంచుని సన్నగా మడుచుకుని కుట్టు వేసుకోవాలండి. అదిగోండి, అలా చివరి వరకు కూడా మనం సన్నగా మడుచుకుని కుట్టు వేసుకోవాలి. అప్పుడు ప్యాంట్ చక్కగా కింద ఫోల్డింగ్ నిలబడుతుందండి. సేమ్ దారం వల్ల మీకు కుట్టు కనిపించకపోవచ్చు, కానీ చివరి వరకు మనం కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ క్లాత్ మీద లైన్గా అండి పక్క పక్కనే, అంటే కొద్ది కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ దూరంలో ఒక 2, 3, 4 కుట్లు దాకా వేసుకోవాలండి.
ఇలా పక్క పక్కనే ఇలా 2-3 కుట్లు వరుసన వేసుకోవాలండి. అప్పుడు మనకి ఇది స్టిఫ్గా ఉంటుందన్నమాట. ప్యాంట్ని ఇలా తిరగేసుకుని ఈ చివర మొదలు పెట్టుకుని ఇక్కడ రఫ్ తీసుకోవాలండి. తీసుకుని ఈ చివర మొదలు పెట్టుకుని కిస్తా దగ్గర నుంచి మళ్ళీ ఈ చివరి దాకా ఒకే ఒక కుట్టు వేసుకోవాలండి. అది ప్యాంట్ ఇలా పెట్టుకుని మనం ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఇక్కడి నుంచి మనం కుట్టు వేసుకుంటూ రావాలి.
మనం స్టార్టింగ్ దగ్గర నుంచి మనం ప్యాంట్ ఆది ఎంతవరకు ఉందో కాలు పాదం దగ్గర లూజ్ చూసుకున్నాం కదండి, ఆ రకంగా మనం కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఇది పెద్ద ఖర్చు ఏమీ అక్కర్లేదండి, 1కి 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. కిస్తా దాకా వచ్చిన తర్వాత పాదాన్ని దింపి కొంచెం మళ్ళీ ఇటువైపు నుంచి తిప్పుకుంటూ మనం కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలా చివరి దాకా వచ్చేసరికి మనకి మళ్ళీ ఎక్కడి వరకు పాదం దగ్గర మనం గుర్తు పెట్టుకున్నామో లూజు అక్కడికి మనం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఈ క్లాత్ని తిరగేసుకుని మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనం కుట్టిన కుట్టు మీదే కుట్టుకుంటూ వచ్చేయచ్చు అనమాట. కొంచెం చివరికి కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకున్నా ఇప్పుడు కుట్టు మీద కుట్టు వేసుకున్నా కూడా గట్టిగా ఉంటుందండి. వేరే కుట్టు వేసుకుంటే మళ్ళీ కొంచెం పోగులు వడ్డం అలా అవుతుంది. ఇది మనం విప్పే పని ఉండదు కాబట్టి డబుల్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూసారండి ప్యాంట్ ఎంత బాగా రెడీ అయిపోయిందో, చాలా చక్కగా వచ్చింది కదండి యూనిఫామ్ ప్యాంటు. ఇది 11 ఏళ్ల పిల్లలకి చాలా చక్కగా సరిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.